హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఒక సబ్స్క్రైబర్ మిత్రుడు అడిగిన సందేహాన్ని మీకు అందరికీ తెలిసేలాగా వీడియో చేస్తున్నాను. నేమ్ కరెక్షన్ అయితే ఓకే సార్, మరి name change కూడా అంటున్నారు. నేమ్ కరెక్షన్ ఏ సందర్భాల్లో ఇస్తారు, మరి name change అనేది ఏ సందర్భాల్లో చేస్తారు? ఒకవేళ name change చేస్తే మరి ఇప్పటి వరకు ఉన్న నేమ్నే అందరూ పిలుస్తుంటారు కదా, అలాంటప్పుడు ఆ చేంజ్ చేసిన నేమ్ యొక్క ప్రతిఫలం మనకి ఎలా అందుతుంది, రిజల్ట్ మనకి ఎలా అందుతుంది అనేది ఒక సబ్స్క్రైబ్ మిత్రుడి యొక్క సందేహం. దాని గురించి చూద్దామండి. అసలు నేమ్ కరెక్షన్ లేదా name change ఎలా మనకు హెల్ప్ అవుతుంది అనే విషయం తెలిస్తేనే కానీ ఈ యొక్క సందేహం నివృత్తి అవ్వదు. అదేంటో చూద్దామండి. ఒకరి యొక్క date of birth pattern 7 1 3 2 అనుకోండి. 7 1 3 2 ఇది ఒకరి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. మొదట ఈ ప్యాటర్న్ ప్రకారం ఇతని లైఫ్ ఎలా ఉంటుందో మనం ఒకే ఒక వాక్యంలో చెప్పొచ్చు. అది ఎలాగంటే, ఇక్కడ 7 1 dead anti, 7 3 dead anti, రెండు డెడ్ యాంటీ నెంబర్స్ ఉన్నాయి, రెండు జన్మపగ సంఖ్యల జతలు ఉన్నాయి. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, ఒక వీక్ నెంబర్ ఉంది, బలహీనమైన నెంబర్ ఉంది. ఈ రెండు ఉంటే ఇతనికి ఇవి ఒక్కొక్క డిజిట్ 15 ఇయర్స్ ఉంటుంది. 15 వరకు, 30 వరకు, 45 వరకు, 60 వరకు. సో ఇతని లైఫ్లో ఒక్క క్షణం కూడా బాగుండే క్షణము లేదని మనం ఘంటాపథంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఇలాంటి పర్సన్కి ఒక పేరుంది. ఆ పేరేంటంటే శ్రీనివాసరావు. శ్రీనివాసరావు ఇది ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఉన్న వ్యక్తి యొక్క రికార్డెడ్ నేమ్, అంటే పేరెంట్స్ పెట్టిన నేమ్. ఇప్పుడు ఇతన్ని అందరూ శ్రీను అని పిలుస్తున్నారు, శ్రీను అని పిలుస్తున్నారు. ఇప్పుడు ఈ శ్రీను అని పిలవడం వల్ల ఇతనికి ఏం జరుగుతుంది అనేది మనము చూడాలి. అలా చూడాలంటే ఈ శ్రీనివాసరావు అనేది ఆటోమేటిక్గా న్యూట్రల్ అయిపోతుంది. దీనివల్ల మనకి లాభము ఉండదు, నష్టము ఉండదు. బ్యాంక్ అకౌంట్లో, స్కూల్ రికార్డులో, ఆధార్ కార్డులో అన్నిట్లో ఇదే ఉంటుంది. అయినా ఎలాంటి ప్రమాదము లేదు, ఎలాంటి ఉపయోగం లేదు. ఇప్పుడు నష్టం ఉన్నా లాభం ఉన్నా ఈ శ్రీను వల్లే ఉంటుంది. ఇప్పుడు ఈ శ్రీను అనేది జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందనుకోండి, ఇతనికి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందనుకోండి, అప్పుడు దీనిలోనే మనం కరెక్షన్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి కరెక్షను అంటే దీని యొక్క టోటల్ వచ్చేసి 17, దీని యొక్క టోటల్ 17. ఇప్పుడు 17 అంటే 1 + 7 8. ఇప్పుడు ఈ ప్యాటర్న్ని ఈ శ్రీను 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 అని పిలవడం వల్ల ఈ 8 అనేది ఈ యొక్క ప్యాటర్న్లో ప్రతి డిజిట్కి యాడింగ్ అవుతుంది. 7 8 15, సింగిల్ చేస్తే 6 9 11 అంటే 2 1. చూసారా, పుట్టుకతో ఉన్న ఈ ప్యాటర్న్ని శ్రీను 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 అని చాలా కాలంగా పిలవడం వల్ల గ్రాడ్యువల్గా ఆ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్లోకి మారింది. మరి ఇదేమన్నా మేలు చేస్తుందా చూస్తే ఇక్కడ 6 1 డెడ్ యాంటీ, 9 2 డెడ్ యాంటీ, 2 అనే వీక్ నెంబర్. సేమ్ ఇక్కడ ఏముందో అదే ఉంది, ఎలాంటి మార్పు లేదు. లేకపోగా ఈ ఫస్ట్ 6 రావడం అనేది కూల్ నెంబర్ కాబట్టి ఈ శ్రీను అనే పర్సన్కి హెల్త్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మనము దీనిలోనే కరెక్షన్ ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వచ్చు? ఇక్కడ జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉంది కాబట్టి. ఎలాంటి కరెక్షన్ ఇవ్వచ్చు మనం అంటే ఆ కరెక్షన్ ఇచ్చిన నేమ్ టోటల్ని సింగిల్ చేస్తే ఆ సింగిల్ డిజిట్ని ఈ ప్యాటర్న్ కింద వేసుకొని యాడ్ చేసినప్పుడు వచ్చే కొత్త ప్యాటర్ను అద్భుతంగా ఉండేలాగా మనం ఆ కరెక్షన్ చేయాలి. ఉదాహరణకి ఈ శ్రీను అనే యొక్క నేమ్లో కరెక్షన్ ఇచ్చి నేను ఈ శ్రీనుని నేను 40లో పెట్టాను. శ్రీనుని 40లో కరెక్షన్ ఇచ్చాను. ఇస్తే ఏమవుతుంది? 4 + 0 4 అవుతుంది. ఇప్పుడు ఈ 4ని ఇక్కడ వేసుకొని చూద్దామండి. 7 1 3 2 కింద 4 4 4 వేస్తే 7 4 2 1 4 5 3 4 7 2 4 6 2 5 7 6. ఎలాంటి బ్యాడ్ నెంబర్స్ లేవు, అంటే ఎలాంటి డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, జన్మపగ సంఖ్యలు లేవు. అయితే వీక్ నెంబర్ ఉంది. ఈ వీక్ నెంబరు ఆల్రెడీ ముందుకు వచ్చేసింది మొదటి 15 ఏళ్ళే. అంటే ఇతనికి ఆల్రెడీ మనం ఒక 20-30 ఇయర్స్లో చేస్తున్నప్పుడు ఇది మనకి కౌంటబుల్ కాదు. సో ఇలా మనం సర్వీస్ ఇస్తే అప్పుడు వచ్చే ఈ కొత్త ప్యాటర్న్లో ఎలాంటి డేటా, ఎలాంటి డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉండవు కాబట్టి అతని లైఫ్ అద్భుతంగా ఉంటుంది. అదే పాజిటివ్ రావడం అంటే. ఓకే, మరి ఇప్పుడు ఉన్న పేరులోనే కరెక్షన్ ఇచ్చాం కాబట్టి ఓకే. మరి ఇప్పుడు మన మిత్రుడి యొక్క సందేహం ఏంటంటే, అసలు ఈ పేరే సూటబుల్ కాకపోతే, అంటే జన్మ వైబ్రేషన్కి దీని సౌండ్ హార్మోనీలో లేకపోతే, ఇప్పుడు కొత్తగా ఇంకొక పేరు పెట్టాల్సి వస్తే మరి ఆ పేరు యొక్క ప్రభావం ఎలా పడుతుంది? ఎందుకంటే అందరూ ఈ పేరే పిలుస్తుంటారు కదా, మరి ఆ పేరు యొక్క ప్రభావం ఎలా పడుతుంది మన పైన? ఆ పేరు ద్వారా వచ్చేటువంటి పాజిటివ్ వైబ్రేషన్ మనకు ఎలా ఆపాదించబడుతుంది? ఇది సందేహం. ఇప్పుడు దీని గురించి చూద్దామండి. ఇప్పుడు ఇది రికార్డెడ్ నేమ్ ఫిక్స్. ఎందుకు ఇది రికార్డెడ్ అయిపోయింది, ఎందుకు ఇది న్యూట్రల్ అయిపోయింది? దీన్ని మనం తక్కువగా వాడుతున్నాము, దీన్నే ఎక్కువగా వాడుతున్నాము, అదే కారణం. ఇప్పుడు ఇతనికి రాజేష్ అని పేరు పెట్టాను నేను, మార్చి రాజేష్ అని name change చేశాను. ఈ రాజేష్ యొక్క సౌండ్ వైబ్రేషను జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉంది. First point okay. ఇప్పుడు ఈ రాజేష్ యొక్క నేమ్ టోటల్ నేను 25లో పెట్టుకున్నాను. 25లో 25 వచ్చేసి 2 + 5 7. ఇప్పుడు ఈ ప్యాటర్న్ తీసుకుందాం. 7 1 3 2 తీసుకుంటే 7 7 7 7 7 7 14 అంటే 5 8 1 9. ఇప్పుడు ఈ యొక్క 7132 కింద మన యొక్క కొత్తగా చేంజ్ చేసిన నేమ్ యొక్క టోటల్ సింగిల్ ఇస్తే 5817 వచ్చింది. సో ఇక్కడ మనకి డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఏమీ లేవు, ఒక్క వీక్ నెంబరే ఉంది. ఈ వీక్ నెంబర్ని కూడా ఒక పీరియడ్ ఆఫ్ పెట్టేసి మనం ముందుకెళ్ళొచ్చు, ఇది ఓకే. ఇప్పుడు నేమ్ టోటల్ 25 చూడండి, 7132 25. ఈ రెండు యాంటీ కాకూడదు, ఈ రెండు యాంటీ కాకూడదు. సో ఈ రెండు యాంటీ కాలేదు, యాప్ట్, ఈ రెండు యాంటీ కాలేదు, యాప్ట్. సో ఇప్పుడు మనం ఈ నేముని ఒక కోర్సు లాగా రాస్తూ ఉంటాం. సైంటిఫిక్ వెర్షన్లో మీరు చదివేటప్పటికంటే రాసేటప్పుడే కాన్సన్ట్రేషన్ని 100కి 100% దానిపైన పెడతారు. ఎందుకంటే మనం ఏదైనా చదువుతున్నప్పుడు మనకి పరిపరి విధాలుగా మైండ్ పోతుంది మా ఆలోచన. అదే రాస్తూ ఉంటే మైండ్ అంతా ఆ సబ్జెక్ట్ పైన ఉంటేనే రాయగలం. అందుకే మనం లోయర్ క్లాసు చదువుకునేటప్పుడు మన టీచర్ ఏం చెప్తాడంటే, మీరు చదవడం వల్ల మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ గుర్తొస్తుంటే, మీ మైండ్ డైవర్ట్ అవుతుంటే మీరు చూసి రాయండి. ఒక్కొక్క ప్రశ్నని 5 సార్లు చూసి రాయండి. ఒక్కసారి చూసి రాస్తే 5 సార్లు దానిని పిలిచినట్లు అని చెప్తాడు. ఇది నిజం కూడా. మనకి రామకోటి రాయడంలో కూడా ఉన్న సైన్స్ పాయింట్ అదే. రామకోటి రాసేటప్పుడు వారు ఏకాగ్రతతో ఒక రూమ్లో కూర్చొని అంతా ఆ యొక్క శ్రీరామ శ్రీరామ అన్న దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తారు. అందుకే ఆ రామకోటి యొక్క పాజిటివ్ వైబ్రేషన్ వాళ్ళకు వచ్చి వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు, వారి పిల్లలు కూడా వెల్త్ హెల్త్ పరంగా బాగుండేవాళ్ళు. అదే ఫార్ములా మనం ఇక్కడ యూజ్ చేస్తుంది. ఇప్పుడు రాజేష్ అని 25 సార్లు రాయమంటాను రోజు. ఒకసారి రాస్తే చూసి 5 సార్లు పిలిచినట్టు, చదివినట్టు. 25 సార్లు రాస్తే 25 × 5 125 సార్లు పిలిచినట్టు. అంటే ఒక రోజుకి రాజేష్ అని మిమ్మల్ని 125 సార్లు పిలిచినట్టు. ఇప్పుడు శ్రీను అని రోజుకి ఎంతమంది పిలుస్తారు, ఎన్నిసార్లు పిలుస్తారు? ఎలాంటి పర్సన్ అయినా మహా అయితే 20 సార్లు లేదా 30 సార్లు లేదా 50 సార్లు పిలుస్తారు, అది హైయెస్ట్. అలాంటప్పుడు అంతకంటే ఎక్కువగా మనం దీన్ని పిలువబడుతున్నాం రాయడం ద్వారా. మరి ఇందాకేం చెప్పుకున్నాం, శ్రీనివాసరావుని తక్కువగా వాడుతున్నాం కాబట్టి దానికంటే ఎక్కువగా వాడుతున్న శ్రీను యొక్క ప్రభావం ఉన్నప్పుడు మరి ఇప్పుడు శ్రీను కంటే ఎక్కువగా వాడుతున్న రాజేష్ ప్రభావం ఎందుకు ఉండదు మన పైన? అదే ఇక్కడ ఫార్ములా. సో శ్రీను అని పిలిచే వాళ్ళు పిలుస్తూనే ఉంటారు, ఓకే, అది గ్రాడ్యువల్గా మారిద్ది, ఒకేసారి మారదు. ఇప్పుడు రాజేష్తో రాయడం ద్వారా పిలిపించుకున్నట్టుగా వచ్చే వైబ్రేషన్ వల్ల మీకు కొంత కొంత ఇంప్రూవ్మెంట్ జరుగుతున్నప్పుడు ఆ పిలిచేది ఎవరు? శ్రీను అని మీ ఫ్రెండ్స్ పిలుస్తారు, మీ కొలీగ్స్ పిలుస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పుకుంటారు, అరే రాజేష్ అని పిలిస్తే నాకు బాగుంది, మీరు ఇలాగే పిలవండి అని. అప్పుడు సచ్చినట్టు పిలుస్తారు వాళ్ళు. ఒకవేళ ఎవరన్నా పిలవడం మర్చిపోయి మరలా శ్రీను అనే పిలిచారనుకోండి, మీరు పలక్కండి. మిమ్మల్ని ఒక పర్సన్ పిలుస్తున్నాడంటే అది అతనే అవసరమా, మీ అవసరమా? అతనే అవసరం. సో మీరు చెప్పిన తర్వాత కూడా మర్చిపోయి అతను పాత పేరే పిలుస్తుంటే మీరు పలక్కండి. దగ్గరగా వచ్చి మీ భుజం పట్టుకొని ఏంట్రా శ్రీను పలకట్లేదంటాడు. నేను మీకు చెప్పాను కదరా మొన్న, నా పేరు శ్రీను కాదు రాజేష్ అని చెప్పండి. ఈసారి వాడికి అవసరం ఉంటే సచ్చినట్టు రాజేష్ అని పిలుస్తాడు. ఈ విధంగా మనం అది పిలిపించుకోవటం గ్రాడ్యువల్గా జరిగిద్ది. పిలిపించుకోకపోయినా లాస్ లేదు, ఎందుకంటే మనం అంతకంటే ఎక్కువగా రాయడం ద్వారా పిలువబడుతున్నాం.
సో అదే కాకుండా రాజేష్ ద్వారా జీమెయిల్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకొని, ఫేస్బుక్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసుకొని, అలాగే వాట్సాప్ ఒకటి క్రియేట్ చేసుకుంటే ఎక్కువ మంది దాన్ని చూడటం ద్వారా తొందరగా మీకు పాజిటివ్ అనేది వస్తుంది. సో ఇది మన సబ్స్క్రైబర్ మిత్రుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, శ్రీను అని అందరూ పిలుస్తారు కదా, కొత్తగా రాజేష్ వస్తే అది ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? ఓకే.